బిఎండబ్ల్యూ మోటార్ కార్ల చరిత్ర టాప్ 50 మోడల్స్ రెండవ భాగం. 1916లో విమాన ఇంజిన్ తయారీదారుగా స్థాపించబడిన BMW Bayerische Motoren Werke ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైన కార్ బ్రాండ్లలో ఒకటిగా పరిణామం చెందింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత, కంపెనీ ఇసెట్టా వంటి చిన్న కార్లతో తనను తాను పునర్నిర్మించుకుంది మరియు తరువాత 2002 వంటి స్పోర్టి సెడాన్లతో ఖ్యాతిని పొందింది. దశాబ్దాలుగా, బిఎండబ్ల్యూ లగ్జరీ, ఆవిష్కరణ మరియు డ్రైవింగ్ ఆనందాన్ని మిళితం చేస్తూ M1 super car నుండి లెజెండరీ 3 సిరీస్ మరియు ఆధునిక ఎలక్ట్రిక్ i-మోడళ్ల వరకు ఐకానిక్ మోడళ్లను సృష్టించింది. నేడు, బిఎండబ్ల్యూ ఇంజనీరింగ్ నైపుణ్యం మరియు పనితీరు వారసత్వానికి ప్రపంచ చిహ్నంగా నిలుస్తుంది. 1990లలో విస్తరణ మరియు కొత్త ఆవిష్కరణలు. 26. BMW 318i E36, 1991, ప్రపంచవ్యాప్తంగా హిట్ అయిన కాంపాక్ట్ ఎగ్జిక్యూటివ్ కారు, దాని సున్నితమైన ఇంజిన్లు మరియు డ్రైవర్ కేంద్రీకృత అనుభూతికి ప్రసిద్ధి చెందింది. ఇది BMW ప్రపంచవ్యాప్తంగా విస్తరించడానికి సహాయపడింది. 27. BMW M3 E36, 1992, శుద్ధి చేసిన ఇన్లైన్ 6 ఇంజిన్ మరియు మరింత అధునాతనమైన చట్రం ప్రవేశపెట్టబడింది. ఇది సౌకర్యం మరియు అధిక పనితీరు యొక్క పరిపూర్ణ సమతుల్యతను అందించింది. 28. BMW Z3, 1995, James Bond, Golden Eye ద్వారా కీర్తిని పొందిన BMW యొక్క మొట్టమొదటి మాస్ మార్కెట్ రోడ్స్టర్. ఇది క్లాసిక్ ఓపెన్ టాప్ వినోదాన్ని తిరిగి తీసుకువచ్చింది. 29. BMW M5 E39, 1998, 400 horse పవర్లు V8 ద్వారా శక్తిని పొంది, ఇప్పటివరకు నిర్మించిన అత్యుత్తమ స్పోర్ట్స్ సెడాన్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది పనితీరు లగ్జరీలో పరిపూర్ణతను నిర్వచించింది. 30. BMW X5 E53, 1999, off road సామర్థ్యాన్ని స్పోర్ట్స్ కార్ హ్యాండ్లింగ్తో మిళితం చేసిన BMW యొక్క మొట్టమొదటి SUV. ఇది స్పోర్ట్స్ యాక్టివిటీ వెహికల్ విభాగాన్ని సృష్టించింది. 31. BMW 7 series E38, 1994, సొగసైన మరియు సాంకేతికంగా అభివృద్ధి చెందిన ఈ మోడల్ లగ్జరీ మరియు పనితీరును పరిపూర్ణ సామరస్యంతో అందించింది.
32. BMW 540i E39, 1996, సున్నితమైన శక్తి మరియు దీర్ఘ దూర సౌకర్యాన్ని స్టైల్తో అందించే 5 సిరీస్ యొక్క V8 శక్తితో కూడిన వెర్షన్. 2000లలో సాంకేతికత మరియు ప్రపంచ వ్యాప్తి. 33. BMW Z8, 2000, 1950ల నాటి 507కి నివాళి అర్పించే రెట్రో ప్రేరేపిత అల్యూమినియం రోడ్స్టర్. పరిమిత ఉత్పత్తి మరియు అద్భుతమైన డిజైన్ దీనిని కలెక్టర్లకు ఇష్టమైనదిగా చేస్తాయి. 34. BMW 3 series E46, 2000, BMW యొక్క అత్యంత సమతుల్య కార్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది ఖచ్చితమైన నిర్వహణ, లగ్జరీ మరియు విశ్వసనీయతను మిళితం చేసి, దాని తరగతిని ఆధిపత్యం చేస్తుంది. 35. BMW X3 E83, 2003, BMW నుండి వచ్చిన మొట్టమొదటి కాంపాక్ట్ లగ్జరీ SUV, premium ఫీచర్లు మరియు స్పోర్టీ డ్రైవింగ్ డైనమిక్స్ను చిన్న రూపంలో అందిస్తోంది. 36. BMW 6 series E63, 2003, bold design మరియు ఆధునిక సాంకేతికతతో 6 సిరీస్ పేరును పునరుద్ధరించింది. లగ్జరీ GT విభాగంలో బమ్ని తిరిగి స్థాపించింది. 37. BMW M6 E63, 2005, 500 horse పవర్లు ఉత్పత్తి చేసే 5.0 లీటర్ V10 ద్వారా శక్తిని పొంది, ఈ గ్రాండ్ టూరర్ అద్భుతమైన పనితీరును మరియు సొగసైన స్టైలింగ్ను మిళితం చేసింది. 38. BMW M3 E92, 2007, V8 ఇంజిన్తో కూడిన ఏకైక M3, దాని అధిక ఉత్తేజకరమైన లక్షణం మరియు ఖచ్చితమైన నిర్వహణకు ప్రసిద్ధి చెందింది. 39. BMW 1 series E87, 2004, వెనుక చక్రాల డ్రైవ్తో BMW యొక్క మొట్టమొదటి కాంపాక్ట్ హ్యాచ్బ్యాక్, పట్టణ డ్రైవర్లకు ప్రీమియం నాణ్యతను అందిస్తుంది. 40. BMW 335i E90, 2006, thrilling త్వరణంతో సామర్థ్యాన్ని మిళితం చేస్తూ ప్రధాన BMW శ్రేణికి టర్బోచార్జింగ్ను పరిచయం చేసింది. 2010లలో ఎలక్ట్రిక్ ఆవిష్కరణలు మరియు కొత్త లగ్జరీ.
41. BMW i3 2013, carbon fibre chassis మరియు పర్యావరణ అనుకూల పదార్థాలతో కూడిన ఒక అద్భుతమైన ఎలక్ట్రిక్ సిటీ కారు. ఇది BMW యొక్క భవిష్యత్తు ఆలోచన డిజైన్ను ప్రదర్శించింది. 42. BMW i8 2014, electric మరియు పెట్రోల్ శక్తితో భవిష్యత్తు రూపాలను కలిపే plug in hybrid sports car. ఇది పనితీరు కార్లలో ఆవిష్కరణ మరియు స్థిరత్వాన్ని పునర్నిర్వచించింది. 43. BMW M2 F87 2016, compact మరియు శక్తివంతమైన M2 ఆధునిక ఖచ్చితత్వంతో క్లాసిక్ M మోడళ్ల ముడి డ్రైవింగ్ అనుభూతిని తిరిగి తీసుకువచ్చింది. 44. BMW 7 series G11 2015, విలాసవంతమైన మరియు తెలివైన, ఇది సంజ్ఞా నియంత్రణ, తేలికైన పదార్థాలు మరియు సెమీ అటానమస్ లక్షణాలను ప్రవేశపెట్టింది. 45. BMW X6 2008, ప్రపంచంలోని మొట్టమొదటి SUV కూపే, SUV పరిమాణాన్ని స్పోర్ట్స్ కారు పనితీరు మరియు డిజైన్తో మిళితం చేసింది. 46. BMW M4 F82 2014, M3 కూపే స్థానంలో, ఇది అద్భుతమైన శక్తి మరియు రోజువారీ వినియోగ సామర్థ్యంతో టర్బోచార్జ్డ్ ఇన్లైన్ 6ను కలిగి ఉంది. 2020లలో ఎలక్ట్రిక్ మరియు డిజిటల్ యుగం. 47. BMW i4 2021, long range మరియు స్పోర్ట్స్ కార్ హ్యాండ్లింగ్ను అందించే పూర్తి ఎలక్ట్రిక్ గ్రాన్ కూపే. ఇది BMW యొక్క డ్రైవింగ్ ధ్యాని సున్నా ఉద్గారాలతో మిళితం చేస్తుంది. 48. BMW X 2021, అధునాతన AI సాంకేతికత, స్థిరత్వం మరియు విలాసవంతమైన ఇంటీరియర్లను మిళితం చేసే BMW యొక్క ఫ్యూచరిస్టిక్ ఎలక్ట్రిక్ SUV. 49. BMW M3 G80 2021, classic M driving డైనమిక్స్తో digital సాంకేతికతను కలిపే ఆధునిక టర్బోచార్జ్డ్ పెర్ఫార్మెన్స్ సెడాన్.
50. BMW XM 2023 M1 తర్వాత మొదటి స్వతంత్ర M model, 600 horse పవర్లు కంటే ఎక్కువ మరియు బోల్డ్ డిజైన్ను అందించే ప్లగ్ ఇన్ హైబ్రిడ్ SUV. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.